Praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు నుండి కృపయు సమాధానము మనకు తోడయుండి నడిపించునుగాక. నేటి ధ్యాన భాగము 63వ కీర్తన 1వ వచనం నుండి 3 వచనాల వరకు. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదుకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఎండియున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. నీ మీది ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమెన్. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, దేన్నైనను మనము పోగొట్టుకున్నప్పుడు లేక ఏదైనా మనకు దూరమైనప్పుడు దాని విలువ మనకు అర్థమవుతుంది. అలాగే యూదా అరణ్యంలో సంచరిస్తున్నప్పుడు దేవుని మందిరము తనకు దూరంగా ఉన్నది అనే సంగతిని దావీదు జ్ఞాపకం చేసుకుంటూ, ప్రభువా, ఈ అరణ్యంలో తిరుగుతున్నటువంటి నాకు నీటి విలువ నాకిప్పుడు తెలుస్తుంది. అలాగే దానికంటే కూడా ప్రాముఖ్యంగా ఈ నీరు త్రాగి బ్రతికేటువంటి ఈ భౌతిక సంబంధమైన జీవితం కంటే కూడా నీ కృపను పొంది నేను జీవించేటువంటి ఆ జీవితము నాకెంతో విలువైనది అని తాను గ్రహిస్తూ చెప్పినటువంటి ఈ మాటలు, ప్రభువా, వేకువనే నేను నిన్ను వెతుకుతున్నాను, నిన్ను వెతికినప్పుడు నీ పరిశుద్ధ ఆలయమును గూర్చి నేను ఆశతో కనిపెట్టుకుని ఉన్నప్పుడు, ఇదిగో నా ప్రాణము ఎంతో తృష్ణకొని ఉండి నీ సన్నిధిని వెతికినప్పుడు ఇదిగో నాకు నీ కృప నాకు లభించింది. అది జీవము కంటే ఉత్తమమైనది. అనగా ఈ భౌతిక సంబంధమైన జీవితం కంటే కూడా నీ కృప మీద ఆధారపడి జీవించేటువంటి జీవితము నాకెంతో శ్రేష్టమైనది. ఇంతటి విలువైనటువంటి దేవుని సన్నిధిని ఆయన వెతుకుతూ దేవుని సన్నిధిని గూర్చి ఆశ కలిగి ఉన్నట్లుగా మనము చూస్తాం. ఈ రోజున ఈ ఉదయకాలం నీవు లేచి దేన్ని వెతుకుతున్నాము? దేన్ని వెతుకుతున్నాము? మనుషులు రకరకాలైనటువంటి విషయాలను వెతుకుతూ ఉంటారు. కొందరు లోక గౌరవాన్ని వెతుకుతారు, కొందరు లోకంలో ఉన్నటువంటి ఐశ్వర్యాన్ని వెతుకుతారు. అయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 22వ వచనంలో గ్రీకు వారు ఇదిగో జ్ఞానమును వెతుకుతున్నారని వాక్యం తెలియజేస్తుంది. దేవుని రాజ్యమును నీతిని మొదట వెతికినటువంటి వారికి ప్రభు యొక్క కృప, కాపుదల, నిత్య సహాయము తప్పక లభిస్తుంది.
మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం ప్రకారంగా ఆయన అన్నారు కదా, ఇదిగో తను వెతుకు వారికి ఆయన నిశ్చయముగా పరిశుద్ధాత్మను ఆయన అనుగ్రహిస్తాడు. కాబట్టి ఉదయకాలంలో ప్రభు యొక్క కృప కాపుదల నీకు నాకు మనందరికీ మన కుటుంబాలకును మన ప్రతి అవసరానికి ఉండునట్లుగా ప్రభు సహాయం చేసి నడిపించునుగాక. అయితే మనము ఆయనను వెదికేటువంటి వారిగా ఉన్నామా? ఆయన్ను కనుగొన్న వారిగా ఉన్నామా? ఆయన ఇచ్చినటువంటి జీవంతో మనము ఆయన కృప మీద ఆధారపడి బ్రతికే వారిగా మనం ఉన్నామా? మనల్ని మనం ప్రభువుకు అప్పగించుకుంటూ ఈ ఆత్మీయ జీవితాన్ని సిద్ధపరచుకుందాము. ప్రభు మీ దిన కార్యక్రమాలన్నింటినీ కూడా దీవించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, ఈ ఉదయకాలంలో మా తండ్రి మీరు ఇచ్చినటువంటి ఈ సందేశమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును. మా ప్రభువా, మిమ్మల్ని వెతికినటువంటి వారిగా, కనుగొన్న వారిగా, మీ కృప మీద ఆధారపడినటువంటి వారిగా ఉండడానికి కృప చూపండి. సహాయం చేసి బలపరచండి. మా యొక్క ప్రతి కార్యక్రమమును మా తండ్రి మీ దీవెనతో నింపి నడిపించండి. మా ప్రభా, మా ఆత్మీయ జీవితాన్ని బలపరచమని యేసు ప్రభువారి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును యేసు ప్రభువారి వలన తోడయుండి నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్. మీ ప్రియమైన దైవజనులు Reverend A Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. ప్రభు దీవించునుగాక. ఆమెన్.